మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తు నామంలో మీకు ప్రత్యేకమైనటువంటి శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరోసారి ఆయన వాక్యాన్ని ధ్యానించడానికి, ఆయన వాక్యమును నేర్చుకోవడానికి, ఆయన వాక్యం చేత సరిచేయబడ్డానికి దేవుడు మనకు మరో అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనము నేర్చుకుందాము. కనుక జాగ్రత్తగా వాక్యాన్ని చివరి వరకు వినాల్సిందిగా క్రీస్తునామంలో మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటనంటే, దావీదు చేసినటువంటి ఒక ప్రార్థనను మనం ఈరోజు నేర్చుకుందాం. దావీదు ఎన్నో ప్రార్థనలు చేశాడు. అయితే అందులో ఒక ప్రార్థన చాలా అద్భుతంగా ఉంటుంది. అది మన జీవితానికి మేలుకరంగా ఉంటుంది. మరి ఆ ప్రార్థన ఏంటి అనేటువంటిది మనం ఒకసారి దేవుని వాక్యంలో చూద్దాము. తెరుద్దాం మన బైబిల్స్ని. కీర్తనల గ్రంథం 139వ కీర్తన 23వ వచనము, 24వ వచనం. 139వ కీర్తన 23, 24 వచనాలు నేను చదువుతాను. దయచేసి మీరందరూ జాగ్రత్తగా ఆలకించాల్సిందిగా క్రీస్తు నామంలో మనవి చేస్తూ ఉన్నాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపింపుము. దేవుడి వాక్యమును మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమెన్. దావీదు ప్రార్థన చేస్తున్నాడు ఏంటనంటే, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మనం ఎన్నో ప్రార్థనలు చేస్తూ ఉంటాము. అయితే ఏ రోజైనా ఈ ప్రార్థన చేశామా? స్వస్థత కావాలని ప్రార్థన చేస్తాం, సంతానం కావాలని ప్రార్థన చేస్తాం, వివాహం కావాలని ప్రార్థన చేస్తాం, ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తాం, శాంతి సమాధానాలు దయచే ప్రభువాన్ని ప్రార్థన చేస్తాం. ఇంకా అనేక కోరికలను కోరుతూ, అనేక అవసరతల కొరకు, అనేకమైన వాటి కొరకు మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం, ప్రార్థిస్తూ ఉంటాం, కన్నీరు కూడా పెడుతూ ఉంటాం, ఉపవాస ప్రార్థనలు కూడా చేస్తూ ఉంటాం. అయితే ఏ రోజైనా దావీదు చేసినట్టుగా ఈ ప్రార్థనను మనము చేశామా? దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకో తండ్రి, నీకు విరోధంగా నా హృదయం ఏమైనా ఉందా? నీకు ఆయాసకరమైన మార్గం నాలో ఏమైనా ఉన్నదా? నాలో ఏవైనా పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు నడుస్తూ ఉన్నాయా? నీకు ఆయాసకరంగా నేను నడుస్తున్నానా? నీకు అయిష్టంగా నేను ఏమైనా ఉన్నానా ప్రభువా అని ఏ రోజైనా మనము దేవుని సన్నిధిలో అడిగామా?
ఎప్పుడైనా మనకు ఆరోగ్యం బాగోలేకపోతే వెంటనే మనం దేవుణ్ణి అడుగుతాం, ప్రభువా నాకు ఆరోగ్యం దయచే తండ్రి, స్వస్థత దయచే ప్రభువా అని చెప్పి మనము అడుగుతూ ఉంటాం. శరీరానికి ఏదైనా రోగం వస్తే వెంటనే దేవుణ్ణి అడుగుతాము. మరి హృదయము కూడా ఘోరమైన వ్యాధి కలదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఆ హృదయాన్ని మనం శుభ్రపరచుకుంటున్నామా? ఆ హృదయాన్ని దేవుని సన్నిధిలో పరీక్ష చేసుకుంటున్నామా? ఒకసారి చదవండి యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? మరి మనం ఎప్పుడైనా ఈ ఘోరమైన వ్యాధి గురించి ఆలోచించామా? హృదయానికి ఉండేటువంటి ఈ వ్యాధి ఏంటి ఇంతకనంటే అది పాపం. పాపము ద్వారా హృదయం అపవిత్రపరచబడుతుంది. పాపము ద్వారా హృదయానికి వ్యాధి కలుగుతూ ఉంది. మరి ఆ యొక్క హృదయాన్ని మనం శుభ్రపరచుకుంటున్నామా? ఆ వ్యాధిని మనము బాగు చేసుకుంటున్నామా? అపవిత్రమైనటువంటి హృదయాన్ని ప్రభు సన్నిధిలో మనం కడిగి వేసుకుంటున్నామా అనేటువంటిది ఒకసారి మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. మత్తయి రాసినటువంటి సువార్తలో 15వ అధ్యాయంలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, ఒకసారి ఆలేఖనాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. మత్తయి రాసినటువంటి సువార్త 15వ అధ్యాయము 19వ వచనం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేషగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండియే వచ్చును. ఇవే మనుషుని అపవిత్ర పరచును. ఏంటంట? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, ఇవన్నీ కూడా దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, ఇవన్నీ కూడా హృదయాన్ని ఏం చేస్తున్నాయనంట? అపవిత్రపరుస్తున్నాయంట. మరి ఇలా హృదయాన్ని అవి అపవిత్రపరుస్తూ ఉంటే మనం ఆ హృదయాన్ని మనము ప్రభు సన్నిధిలో కడిగి వేసుకుంటున్నామా, సరి చేసుకుంటూ ఉన్నామా, హృదయాన్ని బాగు చేసుకుంటున్నామా అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. సాధారణంగా మనం ఏం చేస్తుంటామని అంటే ఇతరులు చేసినటువంటి వాటినే ఎక్కువగా తప్పు పడుతూ ఉంటాం. ఇతరులు చేసినటువంటి వాటినే మనం ఎక్కువగా చూపిస్తూ ఉంటాం తప్ప మనల్ని పరిశీలన చేసుకోం. వాళ్ళే పాపం చేశారు, వాళ్ళే తప్పు చేశారు అని వారిని వీరిని తప్పు పడుతుంటాం తప్ప ఇంతకు మనలో ఏమైనా తప్పులు ఉన్నాయా, ఇంతకు మనలో దేవునికి అయిష్టమైనవి ఏమైనా ఉన్నాయనేది ఆలోచన చేయరు. పరిసయ్యుడు సుంకరి ప్రార్థనను మనం గమనిస్తే, పరిసయ్యుడు వచ్చి ప్రార్థన చేస్తుంటాడు ఏంటనంటే, నేను ఈ సుంకరి వలె లేను అని ప్రార్థన చేస్తూ ఉంటాడు. కానీ అక్కడ పరిసయ్యుడిలోనే స్వనీతి అనేటువంటి పాపం ఉంది, గర్వం అనేటువంటి పాపం ఉంది, ఇతరులను తిరస్కరించేటువంటి పాపం అతనిలో కనబడుతూ ఉంది. పరిసయ్యుడు తనను తాను పరీక్ష చేసుకోలే, కానీ సుంకరి వల్లే నేను లేను, ఇతరుల వల్లే నేను లేను, ఇతరుల వల్లే నేను వ్యభిచారం చేయట్లేదు, ఇతరుల వల్ల నేను దొంగతనాలు చేయట్లేదు, ఇతరుల వల్లే నేను అబద్ధాలు ఆడట్లేదు, ఇతరుల వల్ల నేను మోసం చేయట్లేదని ఈ రకంగా ఇతరులను చూపించాడు తప్ప తనను మాత్రం పరిశీలన చేసుకోలే. మనలో చాలామంది అలానే ఉంటాం. ఇతరులను మాత్రం గమనిస్తూ ఉంటాము, ఇతరుల హృదయాలను పరిశోధన చేస్తూ ఉంటాము, కానీ మన హృదయాన్ని మాత్రము పరిశీలన చేసుకోం.
అయితే దావీదు మాత్రము దేవుని సన్నిధిలో తన హృదయాన్ని పరిశీలన చేసుకుంటున్నాడు. దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా నా హృదయాన్ని పరిశోధించు, నా ఆలోచనలను తెలుసుకో తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉంటే దయచేసి చూడు తండ్రి, నన్ను నిత్య మార్గంలో నడిపించని చెప్పి అడుగుతూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన వారలారా, మనము ఈ రకమైన ప్రార్థన ఎప్పుడైనా చేశామా? ఇలా అడుగుతున్నామా దేవుణ్ణి, దేవా నా హృదయాన్ని పరిశోధించు ప్రభువా, ఇంకా నీకు ఏవైనా విరుద్ధమైనవి ఏవైనా నాలో ఉంటే, మనకు తెలిసిన వాటి వరకు మాత్రమే మనం ఒప్పుకొని ఉంటాం. కానీ మనకు తెలియనివి, దేవునికి అయిష్టమైనవి మనలో చాలా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి, చాలా పాపాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నా హృదయంలో ఏవైనా నీకు విరుద్ధమైనవి ఉంటే సరిచేయి తండ్రి, వాటిని తీసే ప్రభువా, నన్ను బాగు చేయి తండ్రి, నాకు విశాల హృదయం దయచే ప్రభువా, నేను ఏవైనా వ్యర్థమైన వాటిని వెంబడిస్తూ ఉంటే, వ్యర్థమైన వాటిని ఏమైనా చేస్తున్నానేమో నాకు తెలియజేయి తండ్రి అని చెప్పి మనం దేవుణ్ణి అడగాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక క్రీస్తునందు ప్రియమైన వారలారా, మీరు ఈ రకమైన ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఇంకా కీర్తనకారుడు అంటాడు, అదే 139వ కీర్తనలోనే ఒకసారి చూద్దాం. 139వ కీర్తన 23వ వచనము, నన్ను పరీక్షించిన ఆలోచనలను తెలుసుకొనుము అంటున్నాడు దావీదు. అవును, కొన్నిసార్లు మన ఆలోచనలు క్షేమకరమైనవై ఉండవు. మన ఆలోచనలు దేవునికి విరుద్ధంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. మన ఆలోచనలు సరైనవిగా ఉండవు. కనుక మన ఆలోచనల విషయం కూడా దేవుణ్ణి అడగాలి, ప్రభువా నేనేం చేయాలి, నేను ఎలా నడుచుకోవాలి, నా ఆలోచనలు కరెక్టేనా కాదా ప్రభువా అని మనం దేవుణ్ణి అడగాలి. సామెతల గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, నరుని హృదయంలో అనేక ఆలోచనలు పుట్టును, కానీ యెహోవా యొక్క తీర్మానమే స్థిరం అని సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనంలో మనకు దేవుని వాక్యము సెలవిస్తుంది. అలానే సామెతల గ్రంథం 16వ అధ్యాయము మొదటి వచనంలో కూడా హృదయాలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుట యెహోవా వలన కలుగును అని చెప్పి. కనుక మన ఆలోచనలు కొన్ని సందర్భాలలో సరైనవిగా ఉండేటువంటి అవకాశం లేదు. కనుక ఆ ఆలోచనలను కూడా అడగాలి, ప్రభువా నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకున్నాము, నేను ఏమైనా తప్పుడు మార్గంలో ఏమైనా వెళ్తున్నానా, నా ఆలోచనలు సరిగా లేకపోతే సరిచేయి ప్రభువా అని మనం దేవుణ్ణి అడగాలి. అలా హృదయాలోచనల్ని మనము పరిశీలన చేసుకోవాలి దేవుని సన్నిధిలో. హృదయాలోచనలు మనిషిని వశం, కానీ దేవుడు మనల్ని సరిచేయగలుగుతాడు, దేవుడు మనల్ని సరైన మార్గంలో నడిపించగలుగుతాడు. కనుక మనం ఆయన చేతికి మనల్ని అప్పజెప్పుకోవాలి. ఒకసారి ఈ లేఖనాన్ని చదివి మనము ముందుకెళ్దాము. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 8వ వచనం, 32వ అధ్యాయం 8వ వచనం, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడు అంటున్నాడు, నీకు ఉపదేశం చేస్తాను, నువ్వు నడవవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను అంటున్నాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదని అంటున్నాడు. కనుక మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవుడు మనకు ఆలోచన చెప్తాను అంటున్నాడు, అయితే మనల్ని మనం దేవుడికి అప్పచెప్పుకోవాలి. ప్రభువా నన్ను పరిశోధించు తండ్రి అని దావీదు ప్రార్థన చేసినట్టుగా, నా ఆలోచనలను తెలుసుకో తండ్రి అని దావీదు అడిగినట్టుగా మనం కూడా దేవునికి మన హృదయాన్ని అప్పచెప్పుకోవాలి. ప్రభువా, నా హృదయాన్ని పరిశీలన చేయి తండ్రి, నా ఆలోచనలు సరిచేయి ప్రభువా, నన్ను పరిశీలన చేసి సరైన మార్గంలో నడిపించు తండ్రి అని మనం దేవుణ్ణి అడగాలి. చివరిగా ఒక లేఖన భాగాన్ని చూయించి మనము ఈ సందేశాన్ని ముగించుకుందాము. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 26వ వచనం. నా కుమారుడా, నీ హృదయంను నాకిమ్ము, నా మార్గములు నీ కనులకు ఇంపుగా నుండనేమో. మనం ఎప్పుడైతే దేవునికి హృదయాన్ని ఇస్తామో, ఎప్పుడైతే ఆయన మార్గములు మనకు ఆకర్షణీయమైనవిగా మనము భావిస్తామో, ఆయన మార్గములు క్షేమకరమైనవి, ఆయన మార్గములు మనల్ని నిత్య మార్గంలో నడిపిస్తాయి, ఆయన మార్గములు మనల్ని సరైనటువంటి మార్గంలో నడిపించి మనల్ని నిత్య జీవానికి నడిపిస్తాయని మనం నమ్ముతామో, నమ్మి మన హృదయాన్ని ఎప్పుడైతే ఆయనకు అప్పచెప్పుకుంటామో పూర్ణ హృదయంతో, అప్పుడు దేవుడు మనల్ని తన మార్గంలో మనల్ని దేవుడు నడిపిస్తాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఎప్పుడైనా మనం ఈ ప్రార్థన చేశామా? తండ్రి నా హృదయాన్ని పరిశీలన చేయి తండ్రి అని చెప్పి ఈరోజు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఒకవేళ ఇంతవరకు అలాంటి ప్రార్థన చేసి ఉండకపోతే, ఇతరుల తప్పులను పడుతూ, ఇతరుల యొక్క పాపాలు ఏంటని వాటిని మాత్రమే చూస్తూ, ఇతరుల హృదయాలనే చూస్తూ మనల్ని మనము పరిశీలన చేసుకోవడం మర్చిపోయి ఉన్నామా? మనల్ని మనం పరీక్షించుకోవడం మర్చిపోయి ఉన్నామా? హృదయానికి ఉండేటువంటి ఘోరమైన వ్యాధిని మనము మర్చిపోయి ఉన్నామా అనేటువంటిది ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకొని, ప్రభువా నన్ను సరిచేయి తండ్రి అని మనము ప్రార్థన చేద్దాం. దేవుడి వాక్యాన్ని మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈ వాక్యమును తండ్రి మా హృదయంలో భద్రపరచండి తండ్రి. నిజమే ప్రభువా, చాలా సందర్భాలలో ప్రభువా మేము ఇతరుల తప్పులను చూపెడుతూ, ఇతరులని దూషిస్తూ, ఇతరులు ఏం చేశారనేదే మాట్లాడుతుంటాం తప్ప మమ్మల్ని మేము పరిశీలన చేసుకోం తండ్రి. కానీ కీర్తనకారుడైన దావీదు నీ సన్నిధిలో పరిశీలన చేసుకుంటున్నాడు ప్రభు. అడుగుతున్నాడు డైరెక్ట్గా, ప్రభు నువ్వే ఏవైనా ఉంటే నన్ను సరిచేయి తండ్రి అని చెప్పి అడుగుతూ ఉన్నాడు. నాకు తెలియజేయి ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు తండ్రి. మేము కూడా ప్రభు తండ్రి ఈ రోజు నీ సన్నిధిలో అడుగుతున్నాం ప్రభు, మా హృదయంలో నీకు ఏవైనా ఆయాసకరమైనవి ఉంటే దయతో వాటిని తొలగించండి తండ్రి. వాటిని మాకు తెలియజేయండి. నీ మార్గంలో మమ్మల్ని నడిపించండి. నీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించుము ప్రభువా. నీకు ఆయాసకరమైనవి, నీకు విరుద్ధమైనవి, నీకు ఇష్టం లేనివి మాలో ఏవైనా ఉంటే మాకు ఖచ్చితంగా తెలియజేసి మమ్మల్ని నీతి మార్గంలో, యథార్థ మార్గంలో మమ్మల్ని నడిపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతిరోజు తండ్రి నువ్వు మాతో మాట్లాడండి తండ్రి. ఏదైనా తప్పు చేస్తూ ఉంటే తప్పక నువ్వు మాకు తెలియజేయము ప్రభువా. మమ్మల్ని సరిదిద్దండి ప్రభువా. నీ కృపలో తండ్రి యేసే మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నామని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.